హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. అందరికీ గుడ్ మార్నింగ్, మార్నింగ్ అనమాట. గుడ్ మార్నింగ్ నాను.
గుడ్ మార్నింగ్ భయ్యా, గుడ్ మార్నింగ్।
ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే 27వ తారీఖు, అలాగే చూసుకున్నట్లయితే 5వ నెల 2025 సంవత్సరం అండి. టైం చూసుకున్నట్లయితే దాదాపుగా 10 గంటలు అయితే అవుతుంది. పొద్దు పొద్దున్నే ఇక వర్క్కి బయటకు వచ్చేసాను అనమాట. ఆ మ్యాటర్ ఏంటంటే హోండా అమేజ్ అమ్మాను వారం క్రితం. ఈ కారు కాదు, ఇటువంటి కారు అనమాట. ఏక్ మినిట్, నేను ఇటువంటి కారు అమ్మాను వారం క్రితం. అమ్మితే ఈ గ్రిల్ అనేది కొద్దిగా లోనకి వెళ్ళింది అనమాట. అంటే క్లిప్ కూర్చోలేదు. దానికి కస్టమరు ఫోటో తీసి నాకు పెట్టిండు, అన్నయ్య అది చూడండి అన్న లోనకుంది, ఇటు ఇట్లా పంపారన్న బండి అని. అది సెట్ చేపియాలంటే తిప్పి కొడితే 100 నుంచి 200 కూడా కాదు. మనం కూడా మనకి ఒక తెలివితేటలు ఉంటే మాత్రం, మనకి కూడా ఒక ఫీల్డ్ మీద అవగాహన ఉంటే దాన్ని వెనక్కంటే ఆ క్లిప్ కూర్చుంటుంది అనమాట. ఇది మనం అమ్మిన బండి కాదు, ఇదేదో మన నానో దగ్గరికి రిపేర్కి వచ్చిందనమాట. ప్రతి ఒక్క చిన్నదానికి కూడా ఏదో 200 దానికి, 500 దానికి, 1000 రూపాయల దానికి కాల్ చేసి అడిగితే నాకు కూడా మనసుకి ఎట్లాగో ఉంటుందండి. నేను ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చెక్ చేపించి బండ్లు పంపిస్తూ ఉంటాను. మీరు ప్రతి దానికి చిన్న చిన్న వాటికి కూడా పవర్ విండోకి మొన్న ఒక అతను పవర్ విండో సౌండ్ వస్తే, ఇది పవర్ విండో ఎత్తేటప్పుడు కీస్ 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 అని సౌండ్ వస్తుంది. దానికి ఆయిల్ వేసినా సరిపోయింది, లేకపోతే పౌడర్ వేసినా సరిపోయింది. దానికి కూడా ప్రత్యేకంగా వీడియో తీసి ఆ దానికి పెట్టిందండి. అది కాదండి పెట్టాల్సింది. Suspension problems, engine problems, AC problems, అలాగే పేపర్స్ పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు వీడియోలు తీసి పెడితే మీరు బాగుంటుంది. చిన్న చిన్న 200 300 దానికి మీరు కాల్ చేసి అడిగితే కూడా మనసుకి ఎట్లాగో ఉంటుంది. నేను చేసినట్టు మాత్రం 100కి 100% నేనైతే చెప్తున్నా, ఎవరు చేయలేరండి. అంత వర్క్ చేస్తున్నా నేను ఈడ. నేను ఎక్బార్ మేరా బుక్స్ దికో. నేను 20,000 రూపాయల కమిషన్ తీసుకుంటాను.
ये भैया जी पहली बुक्स है हमारी, ये भैया पूरी भर चुकी है वाली बुक्स।
20
ठीक है भैया, ये हमने एक नई बुक बनाई है आपके लिए,
ఒక బుక్ అయిపోయింది, ఇంకో బుక్కు.
ये नई बुक बनाई है भैया।
ప్రతి ఒక్క కారు కూడా మనోడి దగ్గరకు వచ్చి జనరల్ చెకప్లు అయిపోయి, ఆ జనరల్ సర్వీసింగ్లు అయిపోయి పంపిస్తాను. అంటే జనరల్ సర్వీసింగ్లకి డబ్బులు తీసుకుంటానండి, ఓన్లీ జనరల్ సర్వీసింగ్ మాత్రమే. ఇక పవర్ విండోస్ ప్రాబ్లం ఉన్నా నేను వీడియోలో చెప్తాను. 4 పవర్ విండోస్ ఉన్నాయి కారుకి, 4 వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ వర్కింగ్లో ఉంది, తర్వాతకి టైర్లో గాలి కానీ ఎలవీల్స్ కానీ అన్నీ బాగున్నాయని చెప్తా కదా. ఆ మాట ఏదైతే చెప్తానో దాని మీద నిలబడటం కోసం నా రూపాయి కూడా పోగొట్టుకునే అవకాశాలు అయితే ఇందులో కొన్ని అయితే ఉంటాయి. 20,000 రూపాయలు కమిషన్ తీసుకుంటే 20,000 రూపాయలు నేను తిననండి. చిన్న కార్లకు తక్కువే తీసుకుంటాను, పెద్ద కార్లకు 20,000, ఇంకా పెద్ద కార్లు అయితే 25,000 తీసుకుంటానేమో. ఈ 20,000 నేను తినేది కాదండి. ఇందులో 10,000 రూపాయల దాకా మీ బండికే ఖర్చు పెడతాను. ప్రతి ఒక్కటి కూడా చేసి పంపిస్తానండి. ఒక బుక్ అయిపోయింది, దాదాపుగా ఇది 3 నెలల్లో అయిపోయింది అనుకుంటా. దీనికి ఒక 200-300 పేజీలు ఉంటాయి అన్నమాట. మనోడికి దాదాపుగా ఈ బుక్కు లక్ష నుంచి 2 లక్ష కాదు ఎక్కువే ఉంటుంది, 2 లక్షల దాకా ఖర్చు పెట్టుంటాను. మీరు ఇచ్చిన డబ్బులు మొత్తం దానికే పెడతాను. ఎవరు అమ్మినా కూడా నేను అమ్మినట్టయితే అమ్మలేరు, నాకైతే పక్కా తెలుసు, ఆ భగవంతుడికి కూడా తెలుసు. ప్రతి ఒక్కటి కూడా వైబర్లు పనిచేస్తున్నాయా లేదా. వైబరు 2010 కారుకి వైబర్ మోటార్స్ ఉంటాయి. అంటే మోటార్లో నుంచి ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా, వీటిలో నుంచి వాటర్ రావండి, వాషర్లో నుంచి వాటర్ రావన్నమాట. అంటే ఇక్కడ మోటార్ ఉంటుంది అనమాట. మీకు లెఫ్ట్లో కానీ రైట్లో కానీ మోటార్ ఉంటుంది. ఇది బాక్స్, ఆ బాక్స్ పగిలిపోయి ఉంటాయి కొన్ని కార్లకి, కొన్ని కార్లకు మోటార్లు ఖరాబ్ అయి ఉంటాయి అన్నమాట. ఆ మోటార్ కూడా నేను దొరకకపోయినా కూడా ఎక్కడెక్కడి నుంచో తెప్పించి నేను ఆ మోటార్ వేపించి లేకపోతే ఆ బాక్స్ వేపించి ప్రతి ఒక్కడు కూడా ఇంచు టు ఇంచు చెక్ చేసి బండి పంపిస్తానండి. అలాగే కొన్నిటికి మీరు కార్లు బయట వాళ్ళ దగ్గర కొనుక్కుంటే కొనుక్కోవచ్చు. ఈ లోగో కూడా ఇది తీస్తే వచ్చింది అనమాట. ఈ లోగో కూడా కొన్ని కొన్ని కార్లకు ఉండకపోతే కూడా ప్రతి ఒక్కటి కూడా లోగో కూడా ఇక్కడి నుంచి మనోడు మా వేరే 7-8 కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చి పంపిస్తూ ఉంటాడు. ఓపిక మెచ్చుకోవాలి, ఎందుకంటే మనోడిని కూడా ఒక్కొక్కసారి తిడతా ఉంటా పని విషయంలో ఏదన్నా కొద్దిగా కొద్దిగా మనసు అనేది దాని మీద ధ్యానం, దాని మీద ఏంటంటే మనసు తక్కువ పెట్టింది అనుకోండి తిడతా ఉంటా. నాకు పని ఇట్లయితేనే నీ దగ్గర చేయించుకుంటా, లేకపోతే లేదని మొహం మీదే తిడతా ఉంటా. మనోడు కూడా ఫీల్ అవ్వడు, పాపం ఆయనకు కూడా తెలుసు అన్న చాలా కష్టపడే వ్యక్తి. మనోడు ఒక్కొక్కసారి అంటాడు, ఏది ఇప్పుడు ఆ టైర్ గురించి చెప్పా కదా, నాకు చాయ్ నాకు ఈ టైర్ గురించి చెప్పా కదండి. ఈ టైర్కి ఉన్నటువంటి దీని గురించి మనోడు ఏమంటాడంటే, మున్నాబాయ్ నువ్వేమన్నా సెకండ్ హ్యాండ్ కార్ కొత్త కార్ అమ్ముతున్నావా, నువ్వు అమ్మేది సెకండ్ హ్యాండ్, నువ్వు సెకండ్ హ్యాండ్ కారుకి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చిన్న చితక ఉంటాయి మున్నాబాయ్ అని అంటే, లేదు లేదు నేను మనం అన్నీ చేపియాలా, వాళ్ళకు ఒక కొత్త బండి ఫీలింగ్, కొత్త బండి ఎలా ఉంటుందో అటువంటి ఫీలింగ్ని తీసుకురావాలా. ఫీలింగ్ కాదండి ఇక మీరు ఖుషి అయిపోతారు, అటువంటి బండ్లు అయితే అమ్ముతూ ఉంటాం అనమాట. అది అవన్నీ కూడా చేపిచ్చి చేపిచ్చి పంపిస్తాను. అనుకోకుండా ఏదన్నా మేము చూడని పక్షంలోనే ఏదన్నా మైనర్గా చిన్న చిన్నవి అయితే ఉంటాయి, పెద్ద పెద్ద అయితే ఉండవు. ఇంజన్ పరంగా, సస్పెన్షన్ పరంగా, బాడీ పరంగా, ఏసీ పరంగా, అన్నిటి పరంగా కూడా గ్యారంటీ ఇస్తాను. నేను ఇచ్చే బళ్ళకి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఎంత కష్టపడుతున్నాను, కార్ల మీద నేను ఎంత మనసు పెడుతున్నాను, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను అనేది నా కస్టమర్స్కి తెలుసు దాదాపుగా. ఇక అంతకంటే ఎక్కువ పైన భగవంతుడికి తెలుసు అనమాట. తిని తినక ఎట్లా చేస్తున్నా ఏందనేది. ఇదండి ఈనాటి వీడియో. చిన్న చిన్న వాటికి ఒక 1000 రూపాయలు 2000 రూపాయల పనుల వాటికి కూడా కాల్ చేయకండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎంతమంది లేరండి ఒక్కసారి ప్లీజ్ దయచేసి కామెంట్ పెట్టండి. నా సర్కిల్లో కూడా చాలామంది గతంలో 2010, 11, 12లో మా అన్నయ్యలు కూడా కార్లు కొందామని ఏదో OLXలో చూసి కార్లని వాళ్ళు OLXలో చూసి కొన్ని వందల కిలోమీటర్లు 200, 300 కిలోమీటర్లు వెళ్ళి కార్లు కట్టుకొని కిరాయిలు కట్టుకొని వెళ్ళి కార్లు చూసిన తర్వాత అవి బాగలేక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఉట్టికెళ్ళరు, ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్తారు, మెకానిక్ని తీసుకెళ్తారు. మందలవాటు ఉన్న వాళ్ళైతే సిట్టింగ్లు వేస్తారనమాట. ఎంతమంది ఎన్ని వేలు ఖర్చు పెట్టలేదు అట్లా కార్ల కోసం. మీ కడుపులో నీళ్ళు కదలకుండా నేను ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చెక్ చేసి పంపిస్తున్నాను. అట్లా ఏదో సిట్టింగ్లకు లేకపోతే అట్లా కార్లు మాట్లాడుకొని వెళ్ళి 200, 300 కిలోమీటర్లు వెళ్ళి బండి బాగాలేక వచ్చిన వాళ్ళు రిటర్న్ చాలామంది ఉన్నారు. అట్లా వేలకు వేలు ఖర్చు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా ఖర్చు అయితే బాధ లేదు, సిట్టింగులకు కానీ దీనికి ఖర్చు అయితే బాధ లేదు. కాకపోతే మొన్న బండి అమ్మిన తర్వాత ఏదన్నా గ్రిల్లుకు సంబంధించింది, బంపర్కి సంబంధించింది ఏదన్నా ఒక 2000 రూపాయలు, ఒక 1000 రూపాయలు, ఒక 500 పనులు వస్తే మాత్రం దానికి కూడా వీడియో తీసి కానీ ఫోటో తీసి కానీ పెడితే మనసుకు బాధ అనిపిస్తుంది. సెకండ్ హ్యాండ్ కార్ అంటే ఏంటంటే కొత్తది కొనే అంటే స్తోమత లేక, అంటే మిమ్మల్ని నేను తక్కువ పడుతున్నా అని కాదు, నేను ఏదన్నా తప్పుడుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి, నేను ఆ విషయంలో ఎటువంటి సెకండ్ హ్యాండ్ కార్ అంటే ఏంటంటే కొత్తది కొనే స్తోమత లేక సెకండ్ హ్యాండ్ కొనుక్కునే, సెకండ్ హ్యాండ్ అనేది మనం కొనుక్కుంటామండి. మ్యాటర్ ఏంటంటే సెకండ్ హ్యాండ్ కారు మీరు కొనుక్కుంటే మీరు ఎక్కడైనా కొనుక్కోండి, దాదాపు పక్కా 20-30 వేలు 40 వేల రూపాయలు పనులు ఉంటాయి. నా దగ్గర కొంటే మాత్రం 5,000 రూపాయల పనులు వస్తే గగనం అండి. 100లో ఒక్కళ్ళకే దాదాపుగా అనుకోకుండా వస్తుంది. అది కూడా కావాలని చేసేది కాదండి. 100లో ఒక్కళ్ళకి 0.001% మాత్రమే అనుకోకుండా ఏదన్నా ఒక 10,000 రూపాయల పనులు ఏమన్నా వస్తాయేమో కానీ మన దగ్గర మాత్రం నేను నా దగ్గర కారు కొంటే మాత్రం ఇక మీరు షోరూమ్ కారు కొన్నట్టే ఫీల్ అవుతారు. పక్కన ఉండే వాళ్ళు కూడా, అంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ కారు చూస్తే బా ఏం కారు వచ్చిందనే మాట శబాష్రా మున్నా అనే తెప్పించుకుంటాను నేను, అలాంటి మాటే తెప్పించుకుంటాను. ఎంతమంది ఖర్చు పెట్టలేదండి ఎన్నో కార్ల కోసం రాష్ట్రాలు తిరిగి లేకపోతే వేరే ప్రాంతాలకు తిరిగి ఆ కారు నచ్చక రిటర్న్ వచ్చి అట్లా 30-40 వేలు కూడా ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ నా దగ్గరకు వచ్చేలోపు కొంతమంది ఒక 200 రూపాయలు, 100 రూపాయలు, ఒక 1000 రూపాయల పనికి కూడా ఏది వాట్సాప్లో మెసేజ్లు చేస్తే మనసుకు బాధ అనిపిస్తుంది. నా కష్టాన్ని గుర్తించండి, మీ రూపాయి ఖర్చు నేను మీరు ఎవరైతే డబ్బులు పంపుతారో ఆ డబ్బుకి నేను గౌరవం ఇచ్చి ప్రతి ఒక్క రూపాయి కూడా రూపాయి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను పనిచేస్తానండి. ఒకవేళ అనుకోకుండా ఏదన్నా చిన్న చితక వస్తే మున్నా చూసుకోలేదేమో అనుకోండి, చూసి మాత్రం అలా పంపను. బండిని అయితే చూస్తే మాత్రం వదిలిపెట్టను. అది ఎక్కడ ఎక్కడ ఏ నలుమూలలు ఉన్నా కూడా ఢిల్లీలో ఆ ఐటెం తీసుకొచ్చి నేను చిన్నది కూడా వేసి పంపిస్తానండి. నాదొకటే లక్ష్యం, నేను ఈ బిజినెస్లో ఉన్నంత వరకు మున్నా అంటే బ్రాండ్ అని అనిపించుకోవాలని తాపత్రయపడుతూ చేసుకుంటానే ఉంటాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాను. మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు ఎప్పుడు మనస్ఫూర్తిగా ఉండాలని, మీరే నాకు దేవుళ్ళు, ఎందుకంటే నాకు మంచి లైఫ్ని ఇస్తారు. నన్ను నమ్మి ఎన్నోమంది లక్షల లక్షల డబ్బులు కొడుతున్నారు కాబట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలండి. మీ ఆశీస్సులు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ మీ ఆశీస్సులు ఎప్పుడూ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే నన్ను క్షమించండి. అందరికీ బాయ్, జై హింద్.